Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి పుల్లకంద పులుసు. దీన్ని ఇలా చేసి పెట్టుకున్నారంటే రెండు మూడు రోజుల వరకు కూడా పాడవకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇది మీకు కూడా మంచి చిక్కని గ్రేవీతో ఇలా టేస్టీగా కుదరాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా పుల్లకంద పులుసు చేసుకోవడానికి ముందుగా ఒక హాఫ్ కేజీ పుల్లకందని తీసుకొని దీన్ని ఇలా మట్టి లేకుండా నీట్గా వాష్ చేసుకొని మధ్యలోకి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఇలా వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. వీటిని ఉడికించుకునే ముందు రెండు మూడు రెమ్మల చింతపండుని యాడ్ చేసుకోవడం వల్ల ఇది ఉడికిన తర్వాత మనం చేతులతో ముట్టుకున్న చేతులకి దురద రాకుండా ఉంటుంది. చూడండి, దీన్ని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ తిరిగి కూల్ వాటర్ని యాడ్ చేసుకొని వీటిని పైన పొట్టుని పీల్ చేసేసుకోవాలి. ఇవి బాగా ఉడికిందంటే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఉడికించే ముందు మనం చింతపండుని యాడ్ చేసుకున్నాం కాబట్టి చేతులకు ఆయిల్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, చేతులకి దురద రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా నీట్గా పొట్టుని పీల్ చేసేసుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో ఇలా పీసెస్లా కట్ చేసుకోండి. చూడండి, వీటిని అన్నిటిని కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పుల్లకంద ముక్కల్ని ఇలా ఆయిల్లో పట్టేంత వరకు వేసుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పైన రంగు మారి ఇలా కొంచెం పైన క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. నెక్స్ట్ ఇదే ఆయిల్లోకి ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఆనియన్స్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకునేటప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే పసుపు ఒక టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసిన ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుల్లకంద ముక్కల్ని వేసి జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మీకు స్పైసీకి సరిపడా కారంని యాడ్ చేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని దీనిలోకి మనం ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండుని రసం తీసుకొని యాడ్ చేసుకోవాలి.
వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఇది బాగా ఉడికిన తర్వాత దీనిలోకి మీకు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా బాగా మరిగించుకోవాలి. వేయించి పొడి చేసిన ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ని ఒక స్పూన్ వరకు ముందుగా యాడ్ చేసుకున్నాను కదా, మిగతాది ఉడికించుకునే ముందు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇది ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే మనకు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా పుల్లకంద పులుసు రెడీ అయిపోయింది. ఈ పుల్లకంద పులుసును ఇలా చేశారంటే రెండు మూడు రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేకుండానే పాడవకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.